డ్రైవింగ్ లవర్స్, మనమైతే కాలువబుగ్గకి లేవర్స్ వీడియోనికి అయితే వచ్చినాం. వాళ్ళది మన పండగ ఎక్కించిపోయినాం కదా, వాళ్ళ పండగ అయిపోయింది. ఇప్పుడు వదలడానికి వచ్చినాం. వచ్చేటప్పుడు ఇంద నంద్యాల రూట్లో టోల్గేట్ దగ్గర ఫస్ట్ టోల్గేట్ కర్నూలు దాటను ఐడియో పడ్డాడు, ఐదు వందలు ఫైన్ వేసినాడు. అంటే ఇంకా వందలు ఫైన్ వేసినాడు అంటే ఇంకా కానిస్టేబుల్కి ఇచ్చేసి పోయినా ఐదు వందలు. మళ్ళీ ఇప్పుడు రిటర్న్ వచ్చేటప్పుడేమో పంచర్ అయింది, బండి పంచర్ అయింది. ఉప్పిన టైర్ ఉప్పిన మొత్తం అన్ని బోల్టాలు వచ్చినాయి.
బిట్టు షోరూమే మంచిగా అనుకుంటే మన లోకలే మంచిగా ఉన్నట్టున్నాయి.
ఇది స్లిప్ అవుతుంది. ఈ వీళ్ళు ఇది
షోరూమ్ నుంచి ఇచ్చింది ఇది మొత్తం అరిగిపోయింది, మొత్తం బోల్ట్ అరిగిపోయింది. మరి వెనక్కి బండి వస్తుంది కదా, దాంట్లో తీసుకొని చేసుకోవాలన్నమాట. ఏం చేస్తాం, ఆగమాగం.
వేసుకొని వేసుకోవాలి. టైర్ కూడా చాలా కష్టపడ్డాయి తీయడానికి స్టెప్ని. ఎందుకంటే మనం ఒడ్ల లోడ్ వేసుకొని పోయినప్పుడు ఇంత జాక్ పెట్టినాం లేపినాం కదా, ఇదే అణిగింది మొత్తం ఇగ్గడానికి వస్తూనే లేదు. అలా ఇలా ట్రై చేసి ట్రై చేసి తిగ్గేసినాం మొత్తానికి టైర్. మన నంద్యాలకు వెళ్ళింది లేవర్స్ వదలడానికి. ఆ బండి వస్తే ఆ బండిలో తీసుకొని ఫిట్ చేసుకొని వెళ్ళాలి. ఈ టైర్ కూడా ఏందో నెక్కుల నుంచి పోతుంది, మొత్తం నెక్కుల నుంచి వస్తుంది. పంచరం ఏం పడలే, ఇందా నెక్కు నుంచి వస్తుంది, ఏమైందో తెలియదు. మళ్ళా ఇది ఒక్క బోల్ట్ వస్తలేదు, స్లిప్ అయిపోయింది మొత్తం. బండి వెళ్ళింది ఇంకొకటి లేవర్ వదలడానికి, అది వస్తుంది, దానికోసం వెయిటింగ్. ఇంకా ఆయన పంచర్ షాప్ దగ్గర ఏమో ఆపినా కానీ పంచర్ షాప్ ఏం తెరలే. మళ్ళీ ఇంకా అట్లా అని స్టార్ట్ వచ్చేసింది అన్నది, ఎందుకు వచ్చేసింది. ఇప్పుడు ఇంక మనం పానర్ తీసుకొని కాసి చేసి పడేయాలి. అంతా ఆగమాగం పానర్దా మొత్తం ఆగమాగం అయిపోయింది. ఇంకా మనం పోయేసరికి ఎంత అయిద్దో ఎంత లేదో టైం చాలా లేట్ అయింది అసలు. ఫైనల్గా అయితే టైర్ వేసినాం, టైర్ వేసేసినాం. మరి ఇంక పోవడమే. ఇంకా వచ్చేసినాడు అన్న, వచ్చి ఇంకా వీల్ పానర్ ఇచ్చి తిప్పేసిన, స్టార్ట్ చే ఇంకా తొందరగా వేసేసిన. ఇంకా అది లేని దానికి చాలాసేపు టైం పట్టింది. ఇంక పోవడమే. పోయి ఇంకా ఐజలన్నా శాంతినగర్లన్నా ఏమన్నా తినేసి పోయి రప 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 పోవడమే. రైట్, అన్న అయితే పోతుండు. నేను వెళ్ళి ఏమన్నా చేయించుకొని తినేసి పోదు. బాయ్. ఇందే ఉండింది మన ఆర్టీఓ.
ఇందే ఈ సైడ్ లిమ్మన్నాడు, మనం ఆ సైడ్ వచ్చినాము. ఇంకా ఆ సైడ్ వేసేసినాడు. ఇంకా మనకు ఆ సైడ్ ఎవరో ఉన్నారు, పోలీసులు ఉన్నారు చూడు, ఆ సైడ్ ఉన్నారు. మనకి ఈ సైడ్ ఉన్నప్పుడు పట్టేసినాడు, ఇంకా వచ్చి వేసేసినాడు. ఇంకా ఇంకా ఐదు వందలు వేసుకొని ఇంకా వచ్చేసి కాసి ఇంకా కానిస్టేబుల్కి ఇచ్చేసి కాసి వెళ్ళాము. ఇంకా ఇప్పుడు కూడా ఉన్నారు, ఆ సైడ్ ఉన్నారు. ఏమేమి బండి అన్న దాంట్లో పైసలు అయిపోయినట్టున్నాయి టోల్లో, వెనక్కి తీసుకున్నాడు బండి. కాల్ చేద్దాం ఒకసారి. వచ్చేసింది బండి, ఆరం కొట్టినాడు, వచ్చింది బండి. లైట్లు వేసినాడు చూడు. రైట్, రప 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 పోవడమే. ఇంత రోడ్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది ముందర మనకు. ఇంకా ఆత్మకూరు రోడ్డు మనకి ఇప్పటి నుంచి కర్నూలు లేక నో ఎంట్రీ. ఇంకా మనం డైరెక్ట్ ఇంకా అవుట్ ఆఫ్ రింగ్ రోడ్ ఆత్మకూరుకి ఇంకా ఇట గుంటూరుకి వెళ్ళాలనుకుంటే ఇటు నుంచి ఇంకా స్ట్రేట్గా కొట్టి పడేసి ఇంకా రింగ్ రోడ్ దిగి పడేసి రింగ్ రోడ్ ఎక్కి ఇంకా అవుట్ ఆఫ్ పోతాం అనమాట. కర్నూలు లేకి నో ఎంట్రీ. ఇంకా ఇప్పుడు ఎన్ని రోజులే అట్లనే పోతుంటే ఇప్పుడు ఇంకా ఇది రోడ్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, కొంచెం ఉంది ఇంకా పని. ఇంకా అదొకటి అయిందనుకో రాపా రాపా పోవడమే. ఇంకా ఎంత అవుతుందో ఎంత లేట్ అవుతుందో తెలియదు. ఇంకా మనకు పోవాలా మరి పొద్దున మనం పోతే గుల్బర్గా పోవాలా, చూద్దాం ఎంత అవుతుందో టైం. మనకి లెఫ్ట్ సైడ్ పోతే బెంగళూరు పోతుంది, మనం ఇంకా రైట్ సైడ్లో పోతే మన కర్నూలు రింగ్ రోడ్. మనకి ఇంకా అట్లా లెఫ్ట్ సైడ్ పోతే మనకు మనకి బెంగళూరు రోడ్, బెంగళూరు గుత్తి అనంతపురం రోడ్డు. మనం ఇక్కడ లెఫ్ట్ తీసుకున్నాం కర్నూలులోకి, రింగ్ రోడ్ దిగి వెళ్ళాలి. అక్కడ వెళ్తున్నాం బస్సు రింగ్ రోడ్ ఎక్కువ వస్తున్నాయి. ఇట్లా కింద కింద రోడ్డు, కింద బెంగళూరు రోడ్ కింద అనమాట. మన ఇది out of ring road. Brake స్వామి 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 ఆగం ఆగం అయిపోయింది మొత్తం ఈరోజు. మాట్లాడుకునేదేం కిరాయి ఐదు వేలు, ఇంత లాంగ్ వచ్చేస్తే ఐదు వేలే. మళ్ళీ వాళ్ళకి ఐదు వందలు కట్టినాము. మళ్ళీ ఇప్పుడు టూపు పంచారం కొట్లే మన వాళ్ళ నుంచి అయితే వస్తుంది ఏరు. మరి ఏమైందో ఏం లేదో తెలియదు. ఇంకా అన్న బండి నీకు వస్తుంది. రింగ్ రోడ్ ఇది చూడండి, నడవడానికి ఏమో వస్తుంది, కొట్టాలంటే ఆకలేస్తుంది, తినేసి వెళ్ళడమే.
ఇదే స్ట్రేట్గా వెళ్తే బెంగళూరు, అనంతపురం, గుత్తి, బెంగళూరు. అది చూసుకొని వెళ్ళాలి. మళ్ళీ ఏడుంటాడో ఏడలేదు. ఈ రూట్లో చాలా ఉంటారు ఇప్పుడు ఆర్టీఓలు. అప్పుడు ఎవడు అడుగుపోను, ఇప్పుడైతే అందరూ అడుగుతున్నారు. ఏస్తున్నారా నాయన, వెనక్కి ముందు చూసుకొని పోవాలా. ఏడ పోలీసులు ఉన్నారు కానీ అర్థమవుతలేదు, చాలా ఆపుతున్నాడు బండ్లు ఇప్పుడు. పోరా నాయన పో. మన పచ్చి సరుకు హైదరాబాద్కి కొత్తిమీర కానీ ఏమన్నా ఉంటుంది, కొట్టుకొని వెళ్తున్నారు. టైమింగ్ ఉంటుంది కాబట్టి ఇంకా కొట్టేస్తున్నాడు ఇంక అంతే. ఈ టైంలో మెకానిక్ కలుస్తాడంట, ఏం తీసుకుంటాడో మళ్ళీ ఏం లేదో తెలియదు. సైడ్ వేసి కొంచెం మెకానిక్ చూద్దాం అన్నాడు, చూడాల. బళ్ళారి చౌరస్తా దాటినాం, బెర్జు దిగుతున్నాం. మరి ఎక్కడ మెకానిక్ని ఏమో అడగమన్నారంట, ఎవరేమో వేరే వాళ్ళు అడుగుతాడంట. సైడ్ వేసుకొని అడిగేద్దాం. తొందరగా అడిగేది, తొందరగా పోవాలా. అవుతుందా మెకానిక్ షెడ్ దగ్గర వన్ పాయింట్ స్టిక్కర్లు అయితే తీసుకున్నాడు. వెళ్తున్నాం. అతని కొంచెం లేట్ చేస్తున్నాడు. నాకు మరి పొద్దున్న ఎక్కడ గుల్బర్గా పోయేది ఉన్నది, అందుకోసం తొందరగా పోయి పడేద్దాం. రా. ఇప్పుడైతే మనం ఇంకా పుల్లూరు రోడ్డుకి తిరిగేస్తున్నాం. పుల్లూరు కలగట్ల ఇంకా మనకి టోల్ గేట్ అయితే తప్పుతుంది. ఇట్లా స్ట్రైట్గా పోయి ఇంకా అడా తిరేద్దాం. స్ట్రైట్గా పోతే హైదరాబాద్. ఇండికేటర్ వేసుకుందాము. ఇక్కడ నుంచి పోతే మనకి ఇంకా టోల్ గేట్ తప్పుతుంది, పుల్లూరు అండ్ కలగట్ల. వీడు చూడయా ఎట్లా వస్తున్నాడు. మనకి పుల్లూరు నుంచి కలగట్ల దాకా అంతా రోడ్డు బాగాలేదు, కొంచెం స్లోగా పోవాల. ఎత్తి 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 ఎత్తేస్తుంది బండి మొత్తం. పుల్లూరు నుంచి కలగట్ల దాకా. మరి కలగట్ల పోనా అక్కడ నుంచి మంచిగా ఉంది రోడ్డు. ఒక eight kilometer eight nine kilometres కొంచెం నిదానంగా పోవాల. లేపు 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 లేపేస్తుంది బండి మొత్తం. ఎంటీ బండి కాబట్టి ఇంకా ఫుల్ ఎగురుతుంది. ఇంకా ఇక్కడ నుంచి అయితే మనకి ఇంకా కలగట్ల నుంచి అయితే రోడ్డు ఇంకా బాగుంది, సర్రని వెళ్ళిపోవాలా. రాయచూర్ రోడ్.